రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపా గ్రామం అండి. నెంబర్ 1 క్వాలిటీ గల గేదెలు ఉంటాయండి ఎప్పుడు కూడా మా దగ్గర. ఇది క్వాలిటీ చూడండి, ఇది సైజ్ చూడండి, సెకండ్ లాంగ్వేజ్ అండి ఇది. దీని ధర వచ్చేసి 1.20 పడుతుందండి ఇది. చూడండి, పూటకి ఎన్ని లీటర్లు పాలు అవుతుందో చూడండి ఇది. దీని ధర వచ్చేసి 1.30 పడుతుందండి ఇది.
Incoming call from Throwing Kisses. My lovely wife, Throwing Kisses identified by Truecaller.
దీని ధర వచ్చేసి 1.20 పడుతుందండి ఇది. అదే ఇదిగా దీని ధర వచ్చేసి 1,15,000 పడుతుందండి ఇది. సార్ ఈ క్వాలిటీ చూడండి, ప్యూర్ నెంబర్ 1. దీని ధర వచ్చేసి 1,10,000 పడుతుందండి. దీని ధర వచ్చేసి పూటకే 7 7 14 లీటర్లు పాలు అవుద్దండి. దీని ధర వచ్చేసి 1.10 పడుతుందండి. దీని ధర సెకండ్ లాంగ్వేజ్ అండి. అదే ఇదిగా ఇది కూడా చూడండి, కింద రీజన్ చూడండి, 1,15,000 పడుతుందండి ఇది. సార్ దీని ధర వచ్చేసి 1,10,000 పడుతుందండి. చ చ చ చ దీని ధర వచ్చేసి 1,10,000 పడుతుందండి. దా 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 దీని ధర వచ్చి 1,10,000 పడుతుందండి. దా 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 దీని ధర వచ్చేసి 1,05,000 పడుతుందండి. ఇక లైన్ చూడండి, ఇంకా 10 రోజులు ఉంటుందండి. ప్రెగ్నెంట్ అవటానికి ఇంకా 10 రోజులు ఉంటుందండి. దీని ధర వచ్చేసి 1,05,000 పడుతుందండి. అదేవిధంగా దీని ధర వచ్చి చ చ దీని ధర వచ్చి 1,15,000 పడుతుందండి. దీని ధర వచ్చి 1,00,000 రూపాయలు పడుతుందండి. చ అదేవిధంగా దీని ధర వచ్చి 1,05,000 పడుతుందండి ఇది. దీని ధర వచ్చి 90,000 పడుతుందండి ఇది. దీని ధర వచ్చి 1,10,000 పడుతుందండి. యమా సైజ్ బాడీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. అదేవిధంగా ఇలా రండి, ఈ కూడా చూడండి, ఇదిగోండి దూడలు, ఏనుగులు, 15 గేదెలు డెలివరీ అయిన గేదెలు 15 గేదెలు ఉన్నాయండి. మీరు 2 పూటలు కూడా పాలు చూసి తీసుకెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. అదే ఇదిగా ఈ గేదె 1,10,000 పడుతుందండి. ఈ గేదె వచ్చేసి 1,05,000 పడుతుందండి. ఈ గేదె వచ్చేసి 1,20,000 పడుతుందండి. ఈ గేదె వచ్చేసి 1,20,000 పడుతుందండి. దా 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 లే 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 దా. ఈ పడుకున్న గేదె వచ్చేసి 1,22,000 పడుతుందండి. ఇది 1,22,000 పడుతుందండి. అది ఇది వచ్చేసి 1,15,000 పడుతుందండి. ఈ గేదె వచ్చి 1,20,000 పడుతుందండి. ఈ గేదె వచ్చేసి 1,25,000 పడుతుందండి. ఈ గేదె వచ్చేసి 1,10,000 పడుతుందండి. ఈ గేదె వచ్చి 1,05,000 పడుతుందండి. ఈ గేదె వచ్చి 1,10,000 పడుతుందండి. 15 గేదెలు ఇన్ని గేదెలు ఉన్నాయండి ఇక్కడ. రైతు సోదరులందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే అండి, మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు A1 గేదెలు ఉంటాయండి మా దగ్గర. నెంబర్ 1 క్వాలిటీ ప్యూర్ మోరా గేదెలు ఉంటాయండి, గ్రేటెడ్ మోరా గేదెలు ఉంటాయి, రెండూ ఉంటాయి. ధర వచ్చేసి 1,00,000 రూపాయల కానించి 1,30,000 దాకా ఉంటాయండి. మీకు 10 గేదెలు కొనుక్కున్న వాళ్ళకి బండి ఫ్రీ అండి. మీరు 3 పూటలు పాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చండి. మాది తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. జగ్గంపేట మండలం, రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాకండి, హైవేలోనే. ఎప్పుడు కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. మాది మర్రిపాక గ్రామం అండి. మాది Venkateswara Dairy Farm అండి. మీరు ఎప్పుడైనా ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చండి. నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, చూసి ఫోన్ చేసి రావచ్చండి. మీరు పొద్దున పాలు చూసుకోవచ్చు, సాయంకాలం పాలు చూసుకోవచ్చు, ఆ మన్నాడు పొద్దున పాలు చూసుకోవచ్చండి. 15 గేదెలు, ఇన్ని గేదెలు ఉన్నాయండి, 15 గేదెలు. ఇగో దూడలు కూడా చూడండి. గేదెలు మా దగ్గర 40 గేదెలు ఉన్నాయండి. ఇప్పుడు 40 గేదెలు ఉన్నాయండి మా దగ్గర. మురా గేదెలు, గ్రేటెడ్ మురా గేదెలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మామూలుగా లైన్లో ఉంచు, లైన్లో ఉంచు, ఇక్కడికి వెళ్ళి.